హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే ఇలా ఉన్నాను. సంఘ సభ్యులకు చాలా సంఘాలకు సంబంధించిన విషయాలు చాలా రోజులైతుంది నేను చెప్పక. సంఘ సభ్యులకు ముఖ్యమైన లోన్కు సంబంధించి, బ్యాంక్ లింకేజ్ సంబంధించి ముఖ్యమైన విషయం చెప్పాలనుకొని ఈ వీడియో చేస్తున్నాను. అదేమిటంటే, మనం బ్యాంక్ లింకేజ్ తీసుకుంటాం. తీసుకున్న తర్వాత ఇంకో లోన్ కూడా వస్తుంది మనకు, దాన్నే సీసీఎల్ అంటాం మనం. అది బ్యాంక్ లింకేజ్ తీసుకున్న తర్వాత ఎన్ని రోజులకు మనకు సీసీఎల్ లోన్ ఇవ్వడం జరుగుతుంది, ఎంత అమౌంట్ ఇస్తారు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. బ్యాంక్ లింకేజ్ తీసుకుంటాం మనం ఫర్ 5 లక్షలు, 7.5, 10 అట్లా బ్యాంక్ వాళ్ళు మనం ఫస్ట్ కొత్త సంఘాలకి ఇప్పుడు 2 ల్యాక్స్ నుండి స్టార్ట్ కాబట్టి అట్లా తీసుకున్న దాన్ని బట్టి మనం 6 నెలలు కట్టుకున్న తర్వాత సీసీఎల్ ఇస్తారు. ఒకవేళ 5 లక్షలది తీసుకున్నాం మనం బ్యాంక్ లింకేజ్ లోను, 5 కిస్తీలు అని అంటే 20 నెలలు పెట్టుకున్నాం అనుకో, మనిషి 50,000 కాబట్టి 3-4 వేలు పెట్టుకున్నాం. సరే 4,000 20కి మన కిస్తీలు నెలకి 40,000 కట్టినా కూడా, 40,000 కట్టినా కూడా మనకి 6 నెలలకు 2,40,000 అయితే మనకైతే కదా. మళ్ళీ సీసీఎల్ కూడా 2.5, 2-3 వరకు ఇస్తారు. అది కూడా మనం ఏం చేయాలని అంటే అవసరం ఉన్న వాళ్ళే తీసుకోండి, అందరు తీసుకోకండి. దాన్ని అట్టి అమౌంట్ని ఏం చేయాలంటే మనం లోను ఏ విధంగా తీసుకున్నామో అప్పటిదాకా ఏ విధంగా కిస్తీ కడుతున్నామో దీన్ని కూడా అదే కిస్తీ రూపంలో కట్టుకోవాలి. ఎందుకంటే మనం మధ్యలో తీసుకుంటున్నాం కదా, మీరు మధ్యలో తీసుకుంటున్నారు. మా మిగతా సభ్యులు ఏమనుకుంటారంటే అందరు తీసుకొని కట్టుకోవచ్చు, అందులో అందరికి అవసరం ఉండకపోవచ్చు. అవసరం లేనప్పుడు ఏం చేయాలి, మీరు అదే అమౌంట్ దీని అమౌంట్ను సేమ్ కలిసేటట్టు కట్టుకోవాలి. ఎంతమంది సభ్యులైతే అవసరం తీసుకున్నారో వాళ్ళు ఏ అమౌంట్కు తగ్గట్టుగా ఎన్ని కిస్తీలు కట్టుకోవాలి, వడ్డీ ఎంత పడుతుంది అనేది ప్రింట్ తీసి చూసుకొని అమౌంట్ ఫిక్స్ చేసుకొని ప్రతి నెల కట్టుకోవాలి. అట్లా కట్టుకున్నట్లయితే మీకు సీసీఎల్ సంవత్సరానికి ఒకసారి 24 నెలల వరకు 2 సార్లు తీసుకోవచ్చు, కట్టుకోవచ్చు. మళ్ళీ 24 నెలల తర్వాత లోన్ క్లోజ్ చేసుకోవచ్చు మొత్తం. అప్పుడు ఒక అవకాశం ఇస్తారు, 1 లక్ష బ్యాలెన్స్ ఉన్నా కట్టి క్లోజ్ చేయమని అంటారు. అట్లా కూడా తీసుకొని డెవలప్ చేసుకోవచ్చు. బయట లోన్లు తీసుకోబోకండి, అధిక వడ్డీల కాడ తేబోకండి. అవి కట్టలేక ఇక్కడ తెచ్చి అక్కడ కట్టి ఉన్న దాంతో ఎలా సర్దుబాటు చేసుకోవాలో చేసుకోండి. అప్పులు మాత్రం ఎక్కువ చేయకండి. సీసీఎల్ ద్వారానో ఇప్పుడు బ్యాంకు లోన్నో, మన ఇప్పుడు పర్సనల్ లోన్లు కూడా ఇస్తున్నారు. 50,000 నుండి 1,00,000 షాప్, కిరాణా షాప్ అయితే, టైలరింగ్ అయితేంది, అవి అయితేంది. ఇప్పుడు ప్రధానమంత్రిది లోన్లు ఇస్తున్నారు. వాటికి మనము 20,000 స్టార్టింగ్, తర్వాత 40,000, 60,000 అట్లా తీసుకొని ఆ విధంగా అవసరం ఉన్నప్పుడు తీసుకో, లేకపోతే లేదు. తీసుకున్నప్పుడు మాత్రం ఎప్పుడైనా గుర్తు పెట్టుకోండి, బ్యాంకు లోన్ తీసుకుంటే కరెక్ట్గా కడితే మీకు పిలిచిస్తారు. సార్ వాళ్ళే పిలిచిస్తారు, ఎవరు ఆపాలన్నా అది ఆపలేరు. అది గుర్తుపెట్టుకోండి. పిలిచి ఇస్తారు. మీరు మంచిగా కట్టుకుంటే వాళ్ళకు కూడా పర్వాలేదు, ఇలాంటి వాళ్ళకి ఇస్తే మనకు కూడా బ్యాంకు మంచిగా వడ్డీ వస్తుంది, బ్యాంకు మంచి పేరు వస్తుంది అన్న ఆలోచిస్తారు. ఈ విధంగానైతే సీసీఎల్ లోన్ని చెప్పాను కదా. బ్యాంక్ లోన్ తీసుకున్న తర్వాత 6 నెలల కిస్తులను బట్టి అమౌంట్ నిర్ణయించి సీసీఎల్ రూపంలో మళ్ళీ మనకు తిరిగి లోన్ ఇస్తారు. దాన్ని మీరు అవసరం ఉన్న సభ్యులు వినియోగించుకోవచ్చు. లేదు ఎవరికి అవసరం లేదా అని అనుకుంటే ఊకోవచ్చు. లేదా అందరం పంచుకుంటామంటే అట్లా కూడా పంచుకోవచ్చు. ఎన్నో రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. కానీ బయట అప్పులకు మాత్రం పోకండి. ఓకేనండి. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని మాత్రం తప్పకుండా చివరి దాకా చూడండి. లైక్ మాత్రం చేస్తే మరో 10 మందికి పోతుంది. మీ ద్వారా సంఘాల విషయాలు అందరికీ షేర్ అవుతాయని అయితే నేను అనుకుంటున్నాను. అందరు సబ్స్క్రైబ్ మంచిగా చేస్తున్నారు. ఓకే, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.